Friends, welcome back to our channel. తెలంగాణలో ప్రభుత్వం 11,062 పోస్టుల భర్తీకి ఈరోజు డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేసిన సంగతి తెలిసిందే. తాజాగా 33 జిల్లాల ప్రకారం వేకెన్సీస్ అయితే అందుబాటులోకి వచ్చాయి. చూద్దాం ఏ డిస్ట్రిక్ట్లో ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయో క్లియర్గా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. డిఎస్సికి సంబంధించిన ఫ్రీ ఆన్లైన్ టెస్ట్ రాయాలనుకుంటే మన వెబ్సైట్ని అయితే విజిట్ చేయండి. వెబ్సైట్ లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఉంటుంది ఫ్రెండ్స్. ముందుగా చూసినట్టయితే ఆదిలాబాద్ వచ్చేసి స్కూల్ అసిస్టెంట్ 74 ఉన్నాయి. అన్ని స్కూల్ అసిస్టెంట్ కలిపి 74 ఉన్నాయి. లాంగ్వేజ్ పండిత్ వచ్చేసి 14 ఉన్నాయి. ఫిజికల్ ఎడ్యుకేషన్ పీఈటీ 2 వేకెన్సీస్, అదేవిధంగా ఎస్జిటి వచ్చేసి 209 వేకెన్సీస్ అయితే ఆదిలాబాద్లో గలవు. టోటల్గా ఆదిలాబాద్ వేకెన్సీస్ 299 కాగా స్పెషల్ ఎడ్యుకేషన్ కింద 25 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. ఓకేనా, ఇది మనకు ఆదిలాబాద్ సంబంధించి. భద్రాద్రి కొత్తగూడెం సంబంధించి చూసుకున్నట్టయితే 129 వచ్చేసి స్కూల్ అసిస్టెంట్ ఉన్నాయి అన్ని సబ్జెక్ట్స్ కలుపుకొని. అదేవిధంగా language pandit 10 vacancies, physical education teacher 1 vacant, అదేవిధంగా ఎస్జిటి 268 వేకెన్సీస్ ఉన్నాయి. టోటల్గా 408 వేకెన్సీస్ అయితే భద్రాద్రి కొత్తగూడెం కింద గలవు. స్పెషల్ ఎడ్యుకేషన్ కింద 39 వేకెన్సీస్ అయితే భద్రాద్రి కొత్తగూడెంకు అలాట్ చేయడం జరిగింది. థర్డ్ హన్మకొండ చూసుకున్నట్టయితే 73 వేకెన్సీస్ వచ్చేసి స్కూల్ అసిస్టెంట్లో, 5 వచ్చేసి ఎల్పిలో, అదేవిధంగా ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్లు వచ్చేసి 7 వేకెన్సీస్, ఎస్జిటి కింద 81 వేకెన్సీస్ అయితే హన్మకొండకు కేటాయించారు. టోటల్గా 166 వేకెన్సీస్ అయితే హన్మకొండకు రావడం జరిగింది. అదేవిధంగా స్పెషల్ ఎడ్యుకేషన్లో 21 వేకెన్సీస్ హన్మకొండకు వచ్చాయి. హైదరాబాద్ డిస్టిక్లో చూసుకున్నట్టయితే సో అత్యధికంగా కనిపిస్తున్నాయి ఈ డిస్టిక్లో. హైదరాబాద్లో స్కూల్ అసిస్టెంట్ 158 కాగా LP 113, physical education teacher 31 vacancies ఉంటే ఎస్జిటి 537, అత్యధికంగా 537 ఎస్జిటి హైదరాబాద్లో గలవు. సో టోటల్గా 839 వేకెన్సీస్ అయితే హైదరాబాద్లో ఉన్నాయి. అదేవిధంగా స్పెషల్ ఎడ్యుకేషన్ కింద 39 వేకెన్సీస్ ఉన్నాయి. ఓకేనా. నెక్స్ట్ ఇక జగిత్యాలకు వచ్చేసరికి 99 వేకెన్సీస్ స్కూల్ అసిస్టెంట్లో ఉంటే 39 వేకెన్సీస్ ఎల్పిలో, పీఈటీ వచ్చేసి 8 వేకెన్సీస్, ఎస్జిటి వచ్చేసి 161 జగిత్యాలలో. టోటల్గా 307 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. జనగామకు వచ్చేసరికి 50 వేకెన్సీస్ స్కూల్ అసిస్టెంట్లో గలవు. లాంగ్వేజ్ పండిట్ వచ్చేసి 21 వేకెన్సీస్, పీఈటీ వచ్చేసి 7 వేకెన్సీస్, అదేవిధంగా మనకు 118 వచ్చేసి ఎస్జిటి, టోటల్గా 196 వచ్చేసి జనగామకు ఉన్నాయి. జయశంకర్ భూపాలపల్లికి చూసుకున్నట్టయితే మనకు 41 వేకెన్సీస్ అయితే కనిపిస్తున్నాయి స్కూల్ అసిస్టెంట్లో జయశంకర్ భూపాలపల్లికి. అదేవిధంగా ఎల్పి వచ్చేసి 20, పీఈటీ వచ్చేసి 7, ఎస్జిటి వచ్చేసి 152, టోటల్గా 220 వేకెన్సీస్ ఉన్నాయి. స్పెషల్ ఎడ్యుకేషన్ కింద 17 వేకెన్సీస్ జయశంకర్ భూపాలపల్లికి. గద్వాల్కి వచ్చేసి లీస్ట్గా కనిపిస్తున్న ఎస్జిటి 35 వేకెన్సీస్ ఉన్నాయి. ఎస్జిటి 28 వచ్చేసి ఎల్పి, 8 వచ్చేసి పీఈటీ, 80 వచ్చేసి సెకండరీ గ్రేడ్. సో టోటల్గా 151 వేకెన్సీస్ అయితే కనిపిస్తున్నాయి గద్వాలకు. స్పెషల్ ఎడ్యుకేషన్ కింద 21 వేకెన్సీస్ ఉన్నాయి.
నెక్స్ట్ కామారెడ్డికి చూసుకున్నట్టయితే 121 వేకెన్సీస్ వచ్చేసి స్కూల్ అసిస్టెంట్లో, 15 వేకెన్సీస్ వచ్చేసి ఎల్పీలో, 5 వేకెన్సీస్ వచ్చేసి పీఈటీలో, అదేవిధంగా 318 వచ్చేసి ఎస్జిటి వేకెన్సీస్ గలవు కామారెడ్డికి. టోటల్గా 459 వేకెన్సీస్ కామారెడ్డి డిస్టిక్ అయితే రావడం జరిగింది. అదేవిధంగా స్పెషల్ ఎడ్యుకేషన్లో 49, 47 వేకెన్సీస్ అయితే కామారెడ్డిలో ఉన్నాయి. నెక్స్ట్ కరీంనగర్ డిస్టిక్ వచ్చేసరికి 86 vacancies school assistant, 18 LP, 7 PET, 114 SGT. టోటల్గా 225 కరీంనగర్కి అయితే రావడం జరిగింది. స్పెషల్ ఎడ్యుకేషన్ కింద 20. ఖమ్మంకి వచ్చేసరికి 176 ఉన్నాయి స్కూల్ అసిస్టెంట్, 18 వచ్చేసి ఎల్పి, పీఈటీ వచ్చేసి 10, ఎస్జిటి వచ్చేసి 334 ఉన్నాయి ఖమ్మంకు. అదేవిధంగా టోటల్గా ఖమ్మంలో 538 వేకెన్సీస్ కనిపిస్తుంటే స్పెషల్ ఎడ్యుకేషన్ కింద 37 వేకెన్సీస్ ఉన్నాయి. కొమరం భీం ఆసిఫాబాద్కి వచ్చేసరికి 62 వేకెన్సీస్ అయితే స్కూల్ అసిస్టెంట్లో కనిపిస్తున్నాయి. ఎల్పి వచ్చేసి 25, పీఈటీ వచ్చేసి 2, 234 ఎస్జిటి కనిపిస్తున్నాయి. టోటల్గా 323 వేకెన్సీస్ ఆసిఫాబాద్లో ఉంటే స్పెషల్ ఎడ్యుకేషన్ కింద 18 వేకెన్సీస్ ఉన్నాయి. మహబూబాబాద్కి వచ్చేసరికి 71 వేకెన్సీస్ అయితే కనిపిస్తున్నాయి స్కూల్ అసిస్టెంట్లో. 19 వచ్చేసి ఎల్పీలో, 2 వచ్చేసి పీఈటీలో, 264 వచ్చేసి ఎస్జిటిలో ఉన్నాయి. టోటల్గా 356 అయితే మనకు రావడం జరిగింది మహబూబాబాద్కు. స్పెషల్ ఎడ్యుకేషన్లో 25 వేకెన్సీస్ అలాట్ చేశారు. మహబూబ్ నగర్కి వచ్చేసరికి 38 స్కూల్ అసిస్టెంట్లు ఉన్నాయి, 24 ఎల్పీలో, 8 పీఈటీ, 146 ఎస్జిటి ఉన్నాయి. టోటల్గా 216 అయితే మహబూబ్ నగర్కు రావడం జరిగింది. స్పెషల్ ఎడ్యుకేషన్లో 27 వేకెన్సీస్ అలాట్ చేశారు. మంచిర్యాలకు వచ్చేసరికి 70 వేకెన్సీస్ స్కూల్ అసిస్టెంట్లో, 16 వేకెన్సీస్ లాంగ్వేజ్ పండిట్లో, 3 వేకెన్సీస్ ఎల్పీటీలో, 176 ఎస్జిటిలో, టోటల్గా 265 అయితే మంచిర్యాలకు వచ్చాయి. స్పెషల్ ఎడ్యుకేషన్లో 23 ఉన్నాయి. మెదక్ వచ్చేసరికి 92 వేకెన్సీస్ స్కూల్ అసిస్టెంట్లో, 30 వేకెన్సీస్ వచ్చేసి ఎల్పీలో, 1 వేకెంట్ వచ్చేసి పీఈటీలో, 156 వచ్చేసి ఎస్జిటిలో. టోటల్గా మెదక్ 279 ఉన్నాయి. మేడ్చల్ మల్కాజ్గిరికి వచ్చేసరికి చూసుకున్నట్టయితే 26 వేకెన్సీస్ వచ్చేసి స్కూల్ అసిస్టెంట్, 8 వచ్చేసి ఎల్పీ, 1 వచ్చేసి పీఈటీ, 51 వేకెన్సీస్ వచ్చేసి మనకు చూసుకున్నట్టయితే ఎస్జిటి ఉన్నాయి. టోటల్గా 86 వేకెన్సీస్ కనిపిస్తున్నాయి. సో ఎస్జిటిలో మనకు లీస్ట్గా కనిపిస్తున్నాయి మేడ్చల్ మల్కాజ్గిరి. సో టోటల్గా మనకు 86 మాత్రమే ఉన్నాయి, ఇక్కడ 2 డిజిట్స్లో ఉన్నాయి. Next Mulugu district 33 school assistant, 16 LP, 1 PET, 125 SGT, టోటల్గా 175 ఉన్నాయి. నాగర్ కర్నూలులో 70 వేకెన్సీస్ స్కూల్ అసిస్టెంట్లో కనిపిస్తుంటే 18 వచ్చేసి ఎల్పీ, 2 వచ్చేసి పీఈటీ, 141 వచ్చేసి ఎస్జిటి. టోటల్గా 231 అవుతున్నాయి నాగర్ కర్నూలుకు. స్పెషల్ ఎడ్యుకేషన్ కింద 54 ఉన్నాయి. అదేవిధంగా నల్గొండకు వచ్చేసరికి 128 వేకెన్సీస్ వచ్చేసి స్కూల్ అసిస్టెంట్లో కనిపిస్తున్నాయి. 128 నల్గొండకు ఉన్నాయి స్కూల్ అసిస్టెంట్లో. అదేవిధంగా ఎల్పీ 28, 6 వచ్చేసి పీఈటీ, 383 ఇక్కడ ఎస్జిటి అత్యధికంగా కనిపిస్తున్నాయి 383, 545 టోటల్గా మనకు నల్గొండకు రావడం జరిగింది. స్పెషల్ ఎడ్యుకేషన్లో 60 అత్యధికంగా 60 కనిపిస్తున్నాయి స్పెషల్ ఎడ్యుకేషన్లో.
నారాయణపేటకు 73 school assistant, 23 LP, 1 PET, 161 SGT. టోటల్గా 258 నారాయణపేట డిస్టిక్ అయితే. నెక్స్ట్ అదేవిధంగా నిజామాబాద్కి వచ్చేసరికి 124 school assistant, 23 LP, 9 వచ్చేసి పీఈటీ. అత్యధికంగా ఎస్జిటి 403 కనిపిస్తున్నాయి ఇక్కడ హైదరాబాద్ తర్వాత. సో 403 వేకెన్సీస్ ఎస్జిటిలో ఉన్నాయి. అన్ని మీడియం కలుపుకొని ఎస్జిటి, ఇవి అన్ని మీడియం కలుపుకొని ఉర్దూ, మరాఠీ, ఇంగ్లీష్, తెలుగు మీడియం కలుపుకొని ఎస్జిటి వేకెన్సీస్ ఇవి, ఓకేనా. టోటల్గా నిజామాబాద్కు 559 అయితే మనకు కనపడడం జరుగుతుంది. స్పెషల్ ఎడ్యుకేషన్ కింద 42 ఉన్నాయి. పెద్దపల్లిలో 49 స్కూల్ అసిస్టెంట్, 5 వచ్చేసి ఎల్పి, 1 వచ్చేసి పీఈటీ, 21 వచ్చేసి అత్యల్పంగా ఎస్జిటి 1 ఉన్నాయి, 21 ఉన్నాయి ఎస్జిటి పెద్దపల్లికి. టోటల్గా 76 వేకెన్సీస్ కనిపిస్తున్నాయి పెద్దపల్లిలో. రాజన్న సిరిసిల్లకు 56 వేకెన్సీస్ ఉన్నాయి. School assistant, LP 12, PET 4, SGT 67. టోటల్గా 139 ఉన్నాయి సిరిసిల్లాకు. 139 వేకెన్సీస్ రాగా స్పెషల్ ఎడ్యుకేషన్ కింద ఒక 12 వేకెన్సీస్ వచ్చాయి. రంగారెడ్డికి 61 వేకెన్సీస్ స్కూల్ అసిస్టెంట్ కనిపిస్తుంటే 30 వచ్చేసి ఎల్పి, 6 వచ్చేసి పీఈటీ, 226 వచ్చేసి ఎస్జిటి కనిపిస్తున్నాయి. సో 323 టోటల్ ఓవరాల్గా ఉన్నాయి రంగారెడ్డికి. స్పెషల్ ఎడ్యుకేషన్లో 56 ఉన్నాయి. సంగారెడ్డికి చూసుకున్నట్టయితే 92 school assistant, 24 LP, 6 PET, 385 ఇక్కడ కూడా అత్యధికంగా కనిపిస్తున్నాయి ఎస్జిటి. టోటల్గా 507, 500 క్రాస్ చేయడం జరిగింది SG Sangareddy district total vacancies. Special ఎడ్యుకేషన్లో 44 ఉన్నాయి. సిద్దిపేటకు వచ్చేసరికి చూసుకున్నట్టయితే 77 వేకెన్సీస్ అయితే స్కూల్ అసిస్టెంట్ ఉన్నాయి సిద్దిపేటకు సంబంధించి. 77, 24 LP, 8 PET, 167 SGT. టోటల్గా 276 అయితే కనిపిస్తున్నాయి సిద్దిపేట డిస్టిక్. సూర్యాపేటకు 86 vacancy school assistant, 23 LP, 5 PET, 224 SGT. టోటల్గా 338 సూర్యాపేటకు. వికారాబాద్కు 102 వచ్చేసి స్కూల్ అసిస్టెంట్, 23 వచ్చేసి ఎల్పి, 5 వచ్చేసి పీఈటీ, 195 వచ్చేసి ఎస్జిటి. టోటల్గా 325. వనపర్తిలో 57 school assistant, 9 LP, 6 PET, 56 SGT. టోటల్గా 128 వనపర్తిలో. వరంగల్లో 66 school assistant, 21 LP, 6 PET, 182 వచ్చేసి ఎస్జిటి. టోటల్గా 275 ఉండగా వరంగల్కి వచ్చేసి స్పెషల్ ఎడ్యుకేషన్ కింద 26 కేటాయించారు. చివరగా యాదాద్రి భువనగిరికి చూసుకున్నట్టయితే 84 వేకెన్సీస్ స్కూల్ అసిస్టెంట్లు ఉన్నాయి. ఎల్పి కింద 21 వేకెన్సీస్, పీఈటీ కింద 2 వేకెన్సీస్, ఎస్జిటి కింద 137 వేకెన్సీస్. టోటల్గా 244 ఉండగా స్పెషల్ ఎడ్యుకేషన్ కింద 33 అలాట్ అయ్యాయి. టోటల్గా మనకు అన్ని మీడియం ఎస్జిటి కలుపుకొని 6508 ఉన్నాయి SGT. School assistant 2629 ఉన్నాయి. ఎల్పి లాంగ్వేజ్ పండిట్ 2727 ఉంటే పీఈటీ 182 ఉన్నాయి. స్పెషల్ ఎడ్యుకేషన్ కింద 1016 ఉన్నాయి. టోటల్గా 11,062 వేకెన్సీస్ ఇవి అన్నమాట. సో మళ్ళీ మనకు బ్రేకప్ వేకెన్సీస్ అంటే రిజర్వేషన్ల వారీగా ఏ మీడియం, ఎస్జిటి తెలుగు మీడియం ఎన్ని, ఉర్దూ మీడియం ఎన్ని, హిందీ మీడియం ఎన్ని, ఈ విధంగా స్కూల్ అసిస్టెంట్లో ఏ సబ్జెక్ట్లో ఎన్ని వేకెన్సీస్ అనేవి మనకు 4th March రోజు అఫీషియల్ వెబ్సైట్లో అఫీషియల్ నోటిఫికేషన్లో అందుబాటులోకి అయితే రాబోతున్నాయి. ఇవి ప్రజెంట్ అయితే మనకు వేకెన్సీస్ డీటెయిల్స్ అనమాట.
ఈ డిస్ట్రిక్ట్ వైజ్ వేకెన్సీకి సంబంధించిన పీడిఎఫ్ ఫైల్ లింక్ అనేది డిస్క్రిప్షన్లో లింక్లో ఇస్తాను, అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోండి. డిఎస్సికి సంబంధించిన ఫ్రీ ఆన్లైన్ టెస్టులు రాయాలనుకుంటే మన వెబ్సైట్ని విజిట్ చేయండి. వెబ్సైట్ లింక్ అనేది కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. మరొక ఇంపార్టెంట్ వీడియోతో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్.